ఇంకోటి సార్, అంటే మీరు రిటైర్ అయ్యి 10 సంవత్సరాల దగ్గర దగ్గర, మీకు తెలుసో తెలియదు, ఇప్పటికీ ప్రతి పోలీస్ అమరవీరుల దినోత్సవం రోజు మీరు కట్టిన స్తూపాల వద్దనే పోలీసులు ఇప్పుడు వందన సమర్పణ చేస్తారు, పెద్ద ఈవెంట్ చేస్తారు ప్రతిసారి పోలీస్ శాఖ. మీకు ఐడియా ఉందా? మీకు తెలిసిందా సార్ ఈ విషయం?
అది అప్పుడు ఎందుకు కట్టామో కట్టాము, కానీ అది యాదృచ్ఛికంగా జగిత్యాల జిల్లా అయిన తర్వాత జగిత్యాల జిల్లాలో అమరవీరుల స్తూపం అంటే బీర్పూర్ అయిపోయింది.
మీరు సార్
సిరిసిల్ల జిల్లా అయి సిరిసిల్ల జిల్లాకు అమరవీరుల స్తూపం అంటే లింగంపల్లి అయిపోయింది.
లింగంపల్లి
ఆ రకంగా ప్రతి సంవత్సరము అక్కడ పూజలు అందుకుంటారు. ఏదో సందర్భంలో నా పేరు కూడా చర్చకు వస్తుంది అక్కడ, అది నాకు తెలుసు.
గుర్తు చేస్తారు.
ఒకసారి ఏదో అంటే ఒక అమరవీరుల సంస్మరణ దినోత్సవానికి రావాలని కూడా నాకు ఉబలాటంగా ఉన్నది. ఏదైనా వీలు చూసుకొని ఒకసారి వస్తాను నేను.
మీరు ఏ ప్రాంతంలో ఉద్యోగం చేసినా పోలీసు కళాకారులతో బాగా అవినాభావ సంబంధాలు ఉంటాయని చెప్పి అంటుంటారు. సిరిసిల్ల కానీ ఇంకోటి కానీ. ఇప్పుడు చాలామంది, నేను మొన్న ఒక ఇంటర్వ్యూ చేసిన అబ్బాయి రమేష్ అని హోంగార్డ్ని, మాకు బోవెట్టింది సారే అని చెప్పి, మీరు రిటైర్ అయ్యి 10 ఏళ్ళే, చెప్పవలసిన అవసరం లేదు ఇప్పుడు కానీ ఈ రోజు కూడా ఇంటర్వ్యూలో damera narsaiah సార్ పేరును గుర్తు చేసారు. ఎందుకు కళాకారులు అంటే అంత ఇష్టం మీకు?
అంతకుముందు నేను చెప్పాను కదా, సీఏ అయిన తర్వాత కొంచెం ఎక్కువ ఎస్ఐ కంటే ఎక్కువ పవర్స్ ఉంటాయి, కొంచెం వెసులుబాటు కూడా ఉంటుంది.
సార్
అయితే దాంట్లో బాధ్యత కూడా ఉంటుంది. నేను ధరంపూర్ పోయిన తర్వాత పబ్లిక్లోకి వెళ్ళి, అంటే ఈ దత్తత తీసుకునే కార్యక్రమం ఒకటైతే, మనం చేసే పోలీసులు ఏ పని చేస్తున్నారు, ఎవరి కొరకు చేస్తున్నారు అనేది పబ్లిక్లో చెప్పాలంటే ఒక కళాకారులు ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆ ఏరియాలో ఏదైనా పొలిటికల్ లీడర్ మీటింగ్ పోయినా, ఏదైనా పనికి పోయినా అక్కడ పాటలు పాడే పిల్లల అడ్రస్సులు తీసుకొని రాసుకునేది నేను. మాకు ఎప్పుడైనా అవసరం ఉంటే వచ్చి పాడండి అంటే వాళ్ళు అప్పుడు భయపడుతుండేది, నక్సలైట్లు అది ఉన్నాయి అంటే, నక్సలైట్ల పాటలు ఏం పాడకండి, మీ పాటలు మీరే పాడండి, దానివల్ల జనం అక్కడ సమీకరణ జరుగుతుంది. జన సమీకరణ జరిగిన తర్వాత నేను వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అని చెప్తాను. అదే పోలీసు ఇట్లుంటుంది, పోలీస్ పనులే చేయాలని కూడా కాదు, వాళ్ళకి నాకున్న అనుభవంతో ఒకసారి నక్సలైట్లు ఆ ఏరియాలలో జెండాలు పెట్టి భూస్వాములంతా ఊళ్ళ నుంచి పంపించిన తర్వాత నేను ఊళ్ళో కూలీలను అడిగాను, బాబు అంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే? అప్పుడు సార్ ఈడ వ్యవసాయం అయితే మాకు కూలీలు దొరికేది, ఇప్పుడు వేరే ఊరికి పోవాల్సి వస్తుంది, ఆ కూలీతో పాటు కొంత దొర అని అంటే ఏదో కొంత ఇచ్చుడు కూర్చో అడిగితే నేను చెప్పాను, ఆ దొర ఇప్పుడు ఇక్కడ భూముల కాగితాలు తీసుకుపోయి బ్యాంకులో పెట్టి లోన్లు తీసుకొని సూపర్ మార్కెట్సు, తర్వాత ఏంటి బార్ అండ్ రెస్టారెంట్లు నడుపుకుంటూ విలాసవంతంగా ఉన్నారు అక్కడ. మీరేమో ఇక్కడ కూలీ దొరకకుండా ఇబ్బంది పడుతున్నారు. అంటే నక్సలిజం వచ్చిన తర్వాత దొరలను ధనవంతులను చేసిండ్రు, బీదోళ్ళను ఇంకా కిందికి నెట్టబడిండ్రు అని ఊర్లలో చెప్తే వాళ్ళు దాన్ని అర్థం చేసుకునే నిజమే సార్ మీరు చెప్తున్నది అని నాకు చాలా గుర్తింపు వచ్చింది. అట్లా విడమర్చి పబ్లిక్ చెప్పే అవకాశం దొరికింది. అది అట్లా చెప్పడం వల్ల ఆ ఏరియా లిబరేట్ అయినట్టు, ఆ శాంతి నెలకొన్నట్టు నేను ఫీల్ అయ్యేది.
అందుకని కళా బృందాలను ఉంటే చిన్న సమీకరణ జరుగుతుందనే ఉద్దేశంతో కళా బృందాలను ప్రోత్సహించేది. అప్పుడున్న ఎస్పీ గారు RS Praveen Kumar sir ప్రతిసారి ఆ కళా బృందాలు వచ్చినప్పుడు వాళ్ళు రోజంతా మాతోటి తిరిగినప్పుడు మినిమం ఆ రోజుకు పాపం అతనికి కూలికి పోతే కూడా ఒక 400 వస్తాయి అనే ఉద్దేశంతో వాళ్ళకి మనిషికి 500 400 ఆ రోజుకు ఇస్తుండేది. నాకు అక్కడ ఫైనాన్షియల్గా బాగా బర్డెన్ అవుతాను. ప్రవీణ్ కుమార్ సార్ అప్పుడు ఎస్పీ గారు ఉండే, సార్కు చెప్తే వాళ్ళకు ఒక 7గురికి హోంగార్డ్ ఉద్యోగం ఇచ్చారు.
హోంగార్డ్
వాళ్ళు ఇప్పటికీ తలుచుకుంటారు.
వాళ్ళకి లైఫ్ అయిపోయింది సార్ ఇప్పుడు అది.
అది నా ద్వారా అయింది కానీ ఇచ్చింది ప్రవీణ్ కుమార్ సార్.
Praveen Kumar sir.
Praveen Kumar సార్ని కూడా వాళ్ళు ఎప్పటికీ ప్రవీణ్ కుమార్ సార్నే గుర్తుంచుకోవాలి, నన్ను కాదు, నా ద్వారా ఇచ్చింది సార్.
ఏదైనా ఒక తొవ్వ తీసేటోళ్ళు కావాలి కదా సార్. ఇచ్చుడు వేరు, అది ఇప్పించుడు అక్కడ తీసుకపోయేటోళ్ళు చెప్పేటోళ్ళు కావాలి కదా సార్. ఎవరితో సాధ్యమైంది
అది సందర్భం అట్లా వచ్చింది.
సార్?
వచ్చి వాళ్ళకైతే ఉద్యోగం వచ్చింది. ఇప్పటికీ వాళ్ళు మాకు ఒక మా జీవితాలు నిలబడ్డాయని తలుచుకుంటారు. అలా కానిస్టేబుల్ కూడా అయింది ఒక ఇద్దరు.